ఇక్కడ వచ్చేసి బేరం జరుగుతుందండి.
నేను పండగ
ఈ బేరం ఎట్లా జరుగుతుంది ఏంటి? ఇంకో పోతులు అయితే ఇవి మూడు రెండు ఐదు పోతులు.
డెబ్బై ఐదు వేలు ఖరీదు. నేనేం చేశాను?
పోయి నన్ను ఎందుకు మరి
ఐదు ఐదు ఉంటాయిగా.
మీకు వాయిస్ వినిపించదేమో వాళ్ళ వాయిస్ అని నా భయం.
అన్ని కాదు మరి కరెక్ట్ చెప్పు. డెబ్బై ఐదు డెబ్బై ఐదు ఒకటి యాభై కనబడతాయి. నువ్వు చెప్పు, ఏ మాట చెప్పు. నీకు రాకపోతే నాకు రేపు రాకపోతే ఇవాళ డబ్బులు పోతున్నాయి, రాకపోతే నువ్వు కొనవద్దు. ఒక్కసారి చెయ్యి.
ఏమంటున్నారు వాళ్ళు?
వాళ్ళ డెబ్బై మూడు అడుగుతున్నారు, నేను డెబ్బై ఐదు ఏమంటున్నా.
ఐదు ఐదు డెబ్బై మూడు వేలు.
ఐదు ఆ కొన్నది ఎనభై వేలు, ఐదు వేలు బొక్క ఇవాళ. ఒట్టు ప్రామిస్, డబ్బులు మూడు వేలు పోతున్నాయి అయినా ఇస్తున్నా.
నీ కాడెందుకే బాబాయ్? నాలుగు మీద కొట్టు, నా నమ్మకు.
డెబ్బై మూడు రాదు బాబాయ్ అన్నామా?
నాలుగు మీద కొట్టబోయ్, నేను చేస్తాను మాట.
నాలుగు అగో నాలుగున్నర కొడతావా దాని అమ్మ?
ఈ నాలుగు మూడు నాలుగు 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 పట్టించి నాలుగు పట్టించి నాలుగు పట్టించి
మూడున్నర చాలా డబ్బులు పోతున్నాయి. ఆగవే, నా మాట వినవేంది అసలు?
నాలుగు మీద పోతున్నాయి డబ్బులు, మూడు వేలు పోతున్నాయి.
ఏ లేదు,
డెబ్బై మూడున్నర
నిగ్రహం చేయాలి ఐదు వందలు.
డబ్బులు పోతున్నాయి
డెబ్బై మూడున్నర ఫైనల్ అయిపోయిందండి. ఇవి వచ్చేసి ఐదు మేకపోతు.
బాబాయ్. నాలుగు వందల నాలుగు నువ్వు
వాళ్ళు డెబ్బై మూడున్నర ఐదు వందలు ఈయన పెంచమంటుండు అమ్మే ఆయన, వాళ్ళు పెంచమంటున్నారు.
సొమ్ము లేదా? సొమ్ము ఉందా లేదా?
మళ్ళీ ఐదు వందలకి మళ్ళీ లాక్కున్నాడు.
ఐదు వేల రూపాయలు, ఆరు
ఇవి ఇట్లుంటాయి బేరాలు.
నాలుగు వేలు.
డెబ్బై నాలుగా డెబ్బై మూడున్నరేగా డెబ్బై మూడున్నర ఇంకా ఫైనల్ అండి.
డెబ్బై మూడున్నర.
తోలుకుపోతున్నారు, అయిపోయింది.